Hello, I am Goldie Suvardhini. Currently, I am studying in ninth grade from Voxpop International School, and I am part of the LeadIAS Junior since two years, and I am really enjoying in studying LeadIAS Junior. The mentors are grateful and they, I am really enjoying with LeadIAS Junior. They have also taught me about current affairs and different topics, and I am also improving in my confidence level. LeadIAS Junior is not only for I A S or I P S, but for improving our communication skills, confidence level, and knowing about current affairs and et cetera.
నా పేరు రమేష్ అండి. నేను గోల్డీ సువర్ధి వాళ్ళ ఫాదర్ని. నేను యాడ్ చూశాను లీడ్ ఐఏఎస్ది. చూసిన తర్వాత పాపని లాస్ట్ ఇయర్ చేయడం చేయడం జరిగింది. ఇది సెకండ్ ఇయర్. పాప క్లాస్ విన్న తర్వాత చాలా ఇంప్రూవ్మెంట్ కనపడ్డది నాకు. పాపలో చాలా గ్రోత్ ఎక్కువైపోయింది. సబ్జెక్ట్ వైజ్ కానీ, జనరల్ నాలెడ్జ్ విషయాలు కానీ, ఎవ్రీథింగ్ అంతా కూడా చాలా బాగా అనిపించింది నాకు. సో మళ్ళీ ఇప్పుడు సెకండ్ ఇయర్ కూడా తీసుకున్నాము. స్కూల్ ఏజ్ నుంచే సివిల్ సర్వీస్కి ప్రిపేర్ అవ్వడం అనేది ఈ లీడ్ ఐఏఎస్ ఒక ఉద్దేశము. సో దాన్ని బట్టి నేను యాడ్ చూసినప్పుడు చాలా బాగా అనిపించింది నాకు. క్లాసెస్ కానీ ఎవ్రీథింగ్ కానీ బాగా అనిపించేసింది. సో ఈ సెకండ్ ఇయర్ కూడా పాపలో చూస్తుంటే ఫస్ట్ ఇయర్కి సెకండ్ ఇయర్కి చాలా అంటే సబ్జెక్ట్ వైజ్ కానీ లేకుంటే జనరల్ నాలెడ్జ్ ఇవన్నీ నేర్చుకోవడం కూడా కూడా పాప చాలా గ్రోత్ ఎక్కువ కనపడుతుంది నాకు. ఇప్పుడు స్కూల్లో సబ్జెక్టు విషయాల్లో సబ్జెక్ట్ చెప్తూ ఉంటారు. దానికి దీనికి అకాడమిక్ ఇయర్ సైడ్ కానీ లీడ్ ఐఏఎస్ కోచింగ్ కానీ ఇది కంపేర్ చేసినప్పుడు చాలా డెప్త్ నాలెడ్జ్ మరి పాపలో చూశాను నేను. సో దాని గురించి ఇంకా బెటర్గా నేను ఫీల్ అవుతున్నాను. సో అందుకని నేను I prefer the Lead I A S. Thank you.